అందెశ్రీ నేను అనాలని అంటే బాధ అవుతుంది, అయినా అంట గుర్తుపెట్టుకో. ఎందుకంటే లాఠీలు ఇరిగిన లడాయి మనమన్నా నీ పాటనే స్ఫూర్తిగా తీసుకున్నా. నువ్వు చెక్కు రాగానే నువ్వు లడాయి మాంతావేమో, దొంగకు సర్ది పడతావేమో, కానీ నేను అట్లా కాదు. అందుకనే అంటున్నా, నిన్న మొన్నటి వరకు అందెశ్రీయే ఆయన కలము ఆయన గలము ఈ తెలంగాణ ఉద్యమానికి ఊతం ఇచ్చిందే. కానీ నేటి నుంచి అమ్ముడు అయిన స్త్రీ, పాపం వేశ్య కూడా తన ఒళ్ళును తన బతుకు తెరువు కోసమే, తను నాలుగు బుక్కల మెతుకు కోసమే, తన పిల్లల కోసమే తన ఒళ్ళు నమ్ముకుంటుందేమో. కానీ ఈ అందెస్త్రీ పైసల కోసం జాతిని తాకట్టు పెడుతుండు. తన స్లాబ్ కోసం, తన ఇల్లు కోసం తన మాటను, తన పాటను, తన గాత్రాన్ని, తనను కిలోల చొప్పున అమ్ముకున్న అందెస్త్రీ, నువ్వు నిజంగా రేపటి భవిష్యత్తులో ఆయన దేవుడికి ఎట్లా విజేతగా ఎట్లా కీర్తించినవో ఒక నీచుడిగా తెలంగాణ సమాజం నిన్ను గుర్తిస్తుంది.